హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, EPFO ఖాతాదారులకు మార్చి నుండి అమలు మన్సుఖ్ మాండవీయ కీలక ప్రకటన. ఆ వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగ భవిష్య నిధి చందాదారులు పీఎఫ్ నిధుల ఉపసంహరణ ప్రక్రియను కేంద్ర ప్రభుత్వం మరింత సులభతరం చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. ఇందులో భాగంగా ఏటీఎం, యూపీఐ విత్డ్రా చేసుకునే సదుపాయం తీసుకొస్తామని ఇదివరకే ప్రకటించింది. తాజాగా ఈ అంశంపై కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ మాట్లాడారు. 2026 మార్చిలోపు ఈ సదుపాయం అందుబాటులోకి రానుందని వెల్లడించారు. ఈ మేరకు ఒక ఆంగ్ల వార్తా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడారు. పీఎఫ్ సొమ్ము మీది, ఈ మొత్తాన్ని ఉపసంహరించుకునే ప్రక్రియను సులభతరం చేయాలని చూస్తున్నామన్నారు. ఏ కారణం చూపకుండా 75% వరకు పీఎఫ్ను ఉపసంహరించుకోవచ్చు అని అన్నారు. ఏటీఎం ద్వారా పీఎఫ్ విత్డ్రాకు సంబంధించిన ప్రక్రియ కొనసాగుతుందన్నారు. యూపీఐ విత్డ్రా సదుపాయం తీసుకొస్తామన్నారు. 2026 మార్చిలోగా ఈ సదుపాయం అందుబాటులోకి రానుందని మన్సుఖ్ మాండవీయ వెల్లడించారు. ఇప్పటి వరకు ఈపీఎఫ్ ఖాతాలో ఉన్న తమ సొంత నిధులను ఉపసంహరించుకోవడానికి చందాదారులు అనేక పత్రాలు సమర్పించవలసి వస్తుందని మంత్రి అన్నారు. దీన్ని సులభతరం చేయడమే తమ ముఖ్య ఉద్దేశమని చెప్పారు. ఇప్పటికే ఆధార్, యూపీఐ అనుసంధానం అయ్యాయని గుర్తు చేశారు. ఆపై పీఎఫ్ ఖాతాను బ్యాంక్ ఖాతాకు అనుసంధానం చేయడం ద్వారా డెబిట్ కార్డుతో ఏటీఎంలోని విత్డ్రా చేసుకునే సదుపాయం అందుబాటులోకి వస్తుందని తెలిపారు. ఇప్పటికే ఈపీఎఫ్ఓ విత్డ్రాకు సంబంధించిన నిబంధనలను ఈ ఏడాది అక్టోబర్లో సవరించనున్నట్టు కేంద్ర మంత్రి వెల్లడించారు. పాక్షిక ఉపసంహరణల కోసం గతంలో 13 రకాల సంక్లిష్ట నిబంధనలు ఉండేవి. వాటిని విలీనం చేసి మూడు విభాగాలుగా వర్గీకరించారు. ఈ మూడు కేటగిరీల కింద చందాదారులు అర్హత కలిగిన తమ నిల్వల నుంచి మొత్తం ఉపసంహరించుకోవచ్చు. 55 ఏళ్ల దాటిన తర్వాత రిటైర్మెంట్ లేదా 12 నెలల పాటు ఉద్యోగం లేకపోవడం వంటి పరిస్థితుల్లోనూ ఈ మొత్తాన్ని ఉపసంహరించుకోవచ్చు. Thank you for watching this video.